ఆకలి తీర్చి కడుపు నింపే అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభించింది ప్రభుత్వం. స్కిల్ సెన్స్ 2024ను చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా యువతలోని నైపుణ్యం వివరాలు సేకరించాలని ఆదేశాలు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. నైపుణ్య గణనకు నోడల్ ఏజెన్సీగా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని నగరంగా అమరావతిని అభివృద్ధి చేసే సంకల్పంతో అందుకు అవసరమైన అన్ని నిర్ణయాలను పకడ్బందీగా తీసుకుంటూ శరవేగంగా కలల రాజధాని నిర్మాణానికి సంకల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టుని వీలైనంత త్వరగా పూర్తి చేసేందుకు కృషి జరుగుతోంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానాన్ని తెచ్చి ఇసుక దోపిడీని, మాఫియాని అరికట్టి ఇల్లు కట్టుకునే సామాన్యుడికి ఊరట అందించింది ప్రభుత్వం. రాష్ట్రంలో ఇవాళ ఒక సానుకూల వాతావరణం ఏర్పడడంతో ప్రపంచ వ్యాప్తంగా ఎన్నో బహుళజాతి కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి, పరిశ్రమలు స్థాపించడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. అభివృద్ధి ఫలాలు అన్ని వర్గాలకు ఎటువంటి తారతమ్యం లేకుండా అందించడానికి శతధా సర్వదా అహర్నిశలు కృషి చేస్తోంది.
మనం ఇంకా స్టార్ట్ అయిన తర్వాత ఆల్రెడీ వచ్చి.